తెలంగాణలో ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల విచారణ ముగిసింది. స్పీకర్ ఛాంబర్లో ట్రిబ్యునల్ పదో షెడ్యూల్ కింద విచారణ జరిపారు. ఇవాళ ఇద్దరు ఎమ్మెల్యేలను విచారించారు. మొదట గూడెం మహిపాల్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఆయనపై చింతా ప్రభాకర్ పిటిషన్ వేశారు. దీంతో ఆయన తరపున న్యాయవాదులు మహిపాల్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. గూడెం మహిపాల్ రెడ్డి విచారణ అనంతరం బండ్ల కృష్ణమోహన్ రెడ్డి క్రాస్ ఎగ్జామినేషన్ జరిగింది. బండ్ల కృష్ణమోహన్ రెడ్డిపై జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి పిటిషన్ వేశారు. దీంతో ఆయన తరపున న్యాయవాదులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డిని క్రాస్ ఎగ్జామినేషన్ చేశారు. ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్యల విచారణ ఇంతకు ముందే పూర్తయింది. నిజానికి అదే రోజు నలుగురు ఎమ్మెల్యేలను విచారిస్తామని స్పీకర్ ప్రకటించినప్పటికీ సమయం సరిపోలేదనే కారణంతో విచారణను ఇవాళ చేపట్టారు. దీంతో ఆ ఇద్దరు నేతలు ఇవాళ విచారణకు హాజరయ్యారు. మొత్తంగా నలుగురు ఎమ్మెల్యేల విచారణ ముగిసింది.